టీశాట్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి విద్యార్థుల వార్షిక పోటీలు 2025. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల ప్రతిభకు పట్టం కట్టేందుకు క్విజ్, వ్యాసరచన, వక్తృత్వ అంశాలపై ఉత్సవంలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వేలాది మంది విద్యార్థులతో మండల, జిల్లా, జోనల్ స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. టీశాట్ వేదికగా నవంబర్ 12, 13 తేదీల్లో రాష్ట్ర స్థాయి పోటీల నిర్వహణ జరుగుతుంది. ముగింపు ఉత్సవాలకు హాజరుకానున్న మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల ప్రతిభను గుర్తించేందుకు విద్యార్థుల వార్షిక పోటీలు 2025 పేరుతో పోటీలు నిర్వహిస్తున్నామని టీశాట్ సీఈఓ బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఆరో తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు క్విజ్, వ్యాసరచన, వక్తృత్వ పోటీలు మండల స్థాయి నుండి జోనల్ స్థాయి వరకు నిర్వహించారు. 4వ తేదీ నుండి మొదలై 13వ తేదీ వరకు రాష్ట్ర స్థాయిలో టీశాట్ వేదికగా జరిగే వేడుకలతో ఈ పోటీలు ముగియనున్నాయని తెలిపారు. రాష్ట్రంలోని సుమారు 600 పైగా మండలాలు, 33 జిల్లా స్థాయిల్లో జరిగిన పోటీల్లో సుమారు 22,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో 10,000 మంది విద్యార్థులకు మెరిట్ సర్టిఫికెట్స్ అందజేశామన్నారు. టీశాట్ వేదికగా నవంబర్ 12, 13 తేదీల్లో జరుగుతున్న రాష్ట్ర స్థాయి ఫైనల్ పోటీల్లో క్విజ్, వ్యాసరచన, వక్తృత్వ విభాగాలకు సంబంధించి దాదాపు 100 మంది విద్యార్థులు పాల్గొంటున్నారని, వారికి మెరిట్ సర్టిఫికెట్తో పాటు మెమోంటో అందజేయనున్నామన్నారు. ముగింపు ఉత్సవానికి రాష్ట్ర IT, industries శాఖ మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తారని సీఈఓ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఈరోజు జరిగిన వక్తృత్వ పోటీల్లో 30 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో ముగ్గురిని రాష్ట్ర స్థాయి అవార్డులకు, ఒకటి మొదటి బహుమతి, ప్రధాన బహుమతి, రెండవ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో మీరు పాల్గొన్నారు కాబట్టి, సో ప్రైజ్ అనేది ఎట్లాగో ఇంతమందిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ముగ్గురికే వస్తుంది కాబట్టి, మీరు మండలు, డిస్టిక్, జోనల్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి వచ్చారు కాబట్టి, సో భవిష్యత్తులో కూడా ఇలాంటి పోటీల్లో పాల్గొనండి. పోటీతో పాటు ఎట్లాగో మీరు మీ టీచర్స్ ఎట్లాగో సిలబస్ క్లాస్ రూమ్లో, తరగతి గదుల్లో చెప్తున్నారు కాబట్టి, మీరు టీశాట్ విద్యా ఛానల్లో కనీసం రోజు 1 అవర్ అయినా చూడండి.
ప్రతి విలేజ్లో, ఎందుకంటే మన అన్ని కేబుల్స్లో వస్తున్నాయి. 1 అవర్ చూడండి. 1 అవర్ మీకు నచ్చిన ప్రోగ్రామ్ చూడండి. విద్యా ప్రోగ్రాంలో విద్య కానీ నిపుణ కానీ, మరీ మస్ట్గా నేను చెప్తున్నది ఏంటంటే 6th class నుంచి 10th class students ఖచ్చితంగా విద్యా నిపుణ ఛానల్ 1 అవర్ చూడండి. సో ఏదో ఒక ప్రోగ్రామ్ చూస్తే మీరు దానికి, ఎందుకంటే టీశాట్ వల్ల చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా ఇక్కడ క్లాసెస్ చెప్తారు. సో ఇక్కడ చెప్పేది టీచర్స్ అయినప్పటికీ కూడా కొంచెం కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి ఎక్స్పర్ట్స్ వచ్చి క్లాసులు చెప్తారు. సో ఆ ఎక్స్పర్ట్స్ క్లాసులు మీరు ఇప్పటి నుంచే వినడం మొదలు పెడితే రేపు భవిష్యత్తులో మీరు చాలా ఐఐటి కానీ రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు మీరు రేపు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది ఇంటర్మీడియట్ తర్వాత. సో అందుకోసం వివిధ ప్రైవేట్ కళాశాలలో ఇప్పటి నుంచే రకరకాల కోచింగ్లు అని చెప్పి స్కూళ్ళల్లో చెప్తున్నారు. సో అంతకన్నా మెరుగ్గా మన టీచర్లు ప్రభుత్వ పాఠశాలలో చెప్తున్నారు. సో దాంతోపాటు మనం టీశాట్లో వస్తున్న ప్రోగ్రామ్స్ మీరు కొంచెం చూస్తే, వింటే ఖచ్చితంగా మీకు మరింత నాలెడ్జ్ గెయిన్ అవుతుందని నేను చెప్పగలను.
ఈ వక్తృత్వ పోటీల నిర్వహణలో జడ్జెస్గా వ్యవహరించిన టీచర్లను CEO Venugopal Reddy జ్ఞాపికలు అందజేసి సత్కరించారు.
Venkatakrishna third prize. తర్వాత BV Vaishnavi second place, second prize. మరి డయాస్ మీదకి రండి. ప్రప్రథమ విజేత మన వివేకానందుడి మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కొండలనైనా పిండి చేద్దాం, సముద్రంలో నీళ్ళైనా తాగేద్దాం అని వివేకానందుడు అంటాడు. ఇది ఒక అతిశయోక్తి అలంకారం, సాధ్యం కాని పని అనుకుంటాం. కనుక యువత ఎప్పుడు కూడా అంత ఉర్రూతలూగేటటువంటి విధానంగా ఉండాలని. మరి ఈనాటి మన ఫస్ట్ విన్నర్ గద్వాలకు చెందినటువంటి ఏ కేశవర్ధన్ తన ఉపన్యాసాన్ని కూడా, తన ఉపన్యాసంలో కూడా ఆవేశాన్ని, అదేవిధంగా సమయోచిత సందర్భోచిత మంచి మంచి కొటేషన్స్ అన్నీ కూడా పేల్చుతూ అద్భుతమైన ప్రసంగాన్ని ఇచ్చినందుకు వారికి ప్రప్రథమ స్థానాన్ని ఈ ఎలక్యూషన్లో కేటాయించడం జరిగింది. ముగ్గురు విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతి పొందిన ఈ విజేతలందరికీ కూడా మనందరి తరఫున, టీశాట్ తరఫున, టీఎస్హెచ్ఎం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు and wish you all the best and have a bright future. Thank you. అందరికీ ఉత్సాహంగా వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా టీశాట్ టీఎస్హెచ్ఎం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you one and all. Thank you very much.